ఒక ఆడపిల్లగా పుట్టడమే తను చేసిన తప్ప? ఆడపిల్లగా జన్మించినందుకే తల్లిదండ్రులు దూరమయ్యారా? ఆడపిల్లగా జన్మించడం వలనే నాయనమ్మ తాతయ్యల ప్రేమకు దూరమైందా? వారి అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి లైఫ్లో ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసింది, ఆమె ఇప్పుడు ఎలా ఉంది, ఏం చేస్తుంది అనే స్టోరీని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో అండి, నమస్తే, welcome back to Raji Yt World. ఈ రోజు మోటివేషన్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇది రియల్గా జరిగిన ఒక అమ్మాయి దీనగాథ. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి మంచి లెవెల్లో ఉంది. ఆ అమ్మాయి ఎవరు, అమ్మాయికి అసలు లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్, సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి, వాటన్నిటిని ఆమె ఎలా ధైర్యంగా ఎదుర్కొంది అనే విషయాన్ని గురించి నేను ఈ వీడియోలో చర్చిద్దాం అనుకుంటున్నాను. ఇది ఒక అమ్మాయికి జరిగిన realstory. ఆ అమ్మాయి పేరు సపోజ్ మనం ఆశ అని పెట్టుకుందాం. ఆశ ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆమె పేరెంట్స్ ఇద్దరు కూడా లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను ఆడపిల్ల పుట్టిందనే ఉద్దేశంతో దూరం పెట్టాడు ఆ భర్త.
దాంతో
తల్లిని పిల్లని కూడా ఒక రెంట్ హౌస్లో ఉంచడం మొదలుపెట్టాడు. భార్య పిల్లల్ని దూరంగా ఉంచుతూ తన తల్లి చెప్పిన చెప్పుడు మాటలు విని కుటుంబాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. ఆ తర్వాత ఆశాని వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు దగ్గరకు తీశారు. అందులో కూడా వాళ్ళ మామయ్యలు మేనత్తలు అందరూ ఆడపిల్ల పుట్టింది, ఇది పుట్టడం వల్లే నీ లైఫ్ స్పాయిల్ అయింది, ఆడపిల్ల కాబట్టి అప్పుడే వదిలించుకోవాల్సింది, నీకు నీ భర్తే కదా ముఖ్యం, ఈ అమ్మాయి కోసం నీ లైఫ్ ఎందుకు స్పాయిల్ చేసుకుంటావంటూ ఆమె తల్లి మనసును కూడా గాయపరిచారు. ఆమె పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు, మెంటల్ టెన్షన్ వల్ల కావచ్చు, ఆమె జాబ్ ప్రెజర్ వల్ల కావచ్చు, పాపనైతే చాలా ఇబ్బందులుగా గురి చేసేదట.
ఆశ తల్లి
జాబ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఆశ వాళ్ళ మేనత్త చాడీలు చెప్పి పాప మీద ఏం చెప్పినా కూడా నమ్మేసేదట ఆశ వాళ్ళ అమ్మ. ముందు వెనక ఏమీ చూడకుండా, చేతిలో ఏముందో కూడా తెలుసుకోకుండా ఎలా పడితే అలా గొడ్డును బాదినట్టు బాదేదట. అంతేకాకుండా కిందకి వెళ్తే పిల్లలతో ఆడుకోవాల్సి వస్తుందని డాబా పైన గొలుసులతో కట్టేసేవారట. ఐదు సంవత్సరాల వయసు నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతూ నేను ఆడపిల్లగా పుట్టినందుకే శిక్ష అనుభవిస్తున్నానేమో అన్నట్లు ఐదు సంవత్సరాల నుంచి ఉమెన్ కోర్టులో కేసు నడుస్తూ దాదాపు ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా కోర్టు జైలును పోలీసులను చూస్తూ పెరిగిన ఆశ దగ్గరకు తీసి అక్కున చేర్చుకునే జాడలేక సతమతమైన ఆ చిన్నారి పది సంవత్సరాల వయసులోనే ఏడు సార్లు తనకు తను దేవుని దగ్గరకు వెళ్లే ప్రయత్నం చేసిందట. అంటే అర్థం చేసుకోండి, తనకు తానుగా తన మరణాన్ని కోరుకుందట. ఏడు సార్లు ప్రయత్నం చేసినప్పటికీ కూడా తనని ఇంకా ఆ భగవంతుడు ఎందుకు బతికిచ్చాడో ఆ తర్వాతే ఆశాకి అర్థమైంది.
తనతో పాటే తన తల్లికి తన మీద ఉన్న ప్రేమ తగ్గిపోగా తన మేనత్త కూతురుతోటి ఎక్కువగా క్లోజ్గా ఉండడం, కనీసం చాక్లెట్కి కూడా నోచుకొని ఆశ అమ్మమ్మ ప్రేమని కూడా దూరం చేసుకుంది. అమ్మమ్మ బతికున్నంతకాలం ఎంతో కొంత సహారా దొరికేదట ఆశాకు. అయితే అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఈ లైఫ్ నాకెందుకు, నేను ఎప్పుడు ఇంట్లో నుంచి త్వరగా బయటపడతానా అనేంతగా ఆమె బాధలకు గురి చేసిందట తన సొంత కన్న తల్లి. అయితే ఆశ టెన్త్ క్లాస్ వరకు కూడా బాగా చదువుకొని క్లాస్ ఫస్ట్ వస్తూ అందరి దగ్గర మంచి మార్కులతోటైతే మంచి నేమ్ తెచ్చుకుంది. కానీ చుట్టుపక్కల పిల్లల్ని ఎవరు పేరెంట్స్ దగ్గరకు రానిచ్చేవారు కాదట. ఆ అమ్మాయి మంచిది కాదు, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి పోలీస్ స్టేషన్ల చుట్టూ జైళ్ళ చుట్టూ తిరుగుతుంది, ఆ అమ్మాయి దరిద్రపు దేవత అంటూ సూటిపోటి మాటలతో ఫ్రెండ్స్ కూడా ఎవరు దగ్గరకు వచ్చేవారు కాదట. అటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన ఆశ టెన్త్ క్లాస్లో మంచి మార్కులతోటి స్కూల్ మొత్తం మీద ఫస్ట్ క్లాస్ వచ్చి మంచి పేరు సంపాదించిందట. ఆ తర్వాత ఆమె పలు స్వచ్ఛంద సంస్థల ద్వారా ఒక అభ్యుదయ భావాలున్న వ్యక్తి పరిచయం అవ్వడంతో అతని సహాయ సహకారాలతో లా కంప్లీట్ చేశారు. ప్రస్తుతం ఇరవై ఒక్క ఏళ్ల వయసులో పది మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ జూనియర్ అడ్వకేట్గా ఢిల్లీలో వర్క్ చేస్తున్నారు. ఆమె జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమనే చెప్పాలి. అసలు ఆడపిల్ల పుడితేనే దరిద్రం, ఆడదంటేనే చిరాకు పడే మగజాతికి ఒక సంకేతంలా నిలుస్తూ తనదైన శైలిలో ముందుకు వెళ్తూ లైఫ్లో మంచి మంచి అవకాశాలను చేజిక్కించుకుంటూ పలు విద్యా సంస్థలలో ఆమె పర్యటిస్తూ తన లైఫ్ స్టోరీని ఇన్స్పిరేషనల్ స్టోరీగా చెప్తూ అందరిలో అభ్యుదయ భావాలు నింపుతున్న ఆశాకి సంబంధించిన లైఫ్ స్టోరీ ఇదండి. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం ఒక్కటేనండి, ఆడపిల్ల పుట్టిందని అస్సలు బాధపడకండి. ఈ రోజులలో అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలే బాగా చదువుకుంటున్నారు, అన్ని రంగాలలో కూడా ముందుకు వెళ్తున్నారు. మగపిల్లవాడి కంటే సమానంగా కూడా తల్లిదండ్రులను చూసుకుంటూ గౌరవిస్తూ లైఫ్లో ముందుకు వెళ్తున్నారు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి ఆడపిల్ల పుడితే ఆ శివుడి శివుడి ద్వారానే వచ్చిందని ఎందుకు అనుకోకూడదండి? శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, అది మనం నమ్మే హిందూ సిద్ధాంతం కదా. మరి అలాంటప్పుడు శివుడాజ్ఞతోనే ఆ అమ్మాయి కూడా మన ఇంట అడుగుపెట్టిందని నమ్మండి. ఆడపిల్లని గౌరవిద్దాం, ఆడపిల్లని సమాజంలో గౌరవంగా బతికే అవకాశం ఇద్దాం.